హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈవేళ వీడియో ఏంటంటే పచ్చిమిర్చి టమాటో రోటి పచ్చడి అండి. నేను ఎలా చేస్తాననేది మీతో షేర్ చేసుకుందామని వీడియో తీస్తున్నానండి. ఇక్కడైతే పచ్చిమిర్చి చెట్టు చూస్తున్నారు కదా, అది మా పెరట్లో చెట్టు అండి. పచ్చిమిరపకాయలు అయితే దగ్గర దగ్గర ఒక పావు కిలో కాయల దాకా కాసేయండి. అవైతే ఇప్పుడు నేను కోస్తున్నాను కదా, ఇవి నాటు పచ్చిమిర్చిలండి. చాలా ఘాటు ఉంటాయి ఈ పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి చెట్టుకి 2.5 సంవత్సరాలండి. నేనైతే పెద్దగా పచ్చిమిర్చి బయట కొనట్లేదు, ఎందుకంటే డైలీ నాకు కూరల్లోకి సరిపోతుంది. ఎప్పుడైనా పచ్చడి చేయడానికి కూడా ఒకసారిగా కోసుకుంటున్నానండి. ఇంతకుముందు కూడా ఓన్లీ పచ్చిమిర్చి పచ్చడి చేశానండి, చింతపండు వేసుకుని. చాలా బాగుంటుంది. దానిలో ఉల్లిపాయ వేసి పచ్చిమిరపకాయ పచ్చడి చేస్తారు, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను కొంచెం టమాటాలు కూడా యాడ్ చేసి టమాటా పచ్చిమిర్చి రోటి పచ్చడి అయితే నేను తయారు చేస్తున్నానండి. మరి ఈ పచ్చడి నేను ఎలా చేస్తాననేది చూడండి. నేను పొద్దున్న కూర ఏం చేయలేదండి, నాకు కొంచెం హెల్త్ బాగాలేదు. మా వారేమో పెయింట్ వర్క్ చేస్తారు. వర్క్ చేసే దగ్గర అన్న క్యాంటీన్ ఉందంటండి, అక్కడ చేసేస్తారులే అని చెప్పి టిఫిన్ చేసి వెళ్ళిపోయారనమాట. ఇదిగోండి చూసారు కదా, ముందుగా నేను టమాటా ముక్కలు అవి టమాటా కాయలు కడిగి కోసి ముక్కలు పెట్టేసుకున్నానండి. ఇంట్లో 4 పచ్చిమిరకాయలు ఉన్నాయండి బయటవి, అవి కూడా కడిగేసి టమాటా ముక్కల్లో పెట్టాను చూడండి. అవి బయట పచ్చిమిరకాయలు అండి, సెంటర్లో. ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను, టమాటాలు ఒక 4 తీసుకున్నా. ఇంక ఇవన్నీ కూడా మన చెట్టు ఇప్పుడు కోసిన పచ్చిమిరపకాయలు, నాటు పచ్చిమిరపకాయలు ఇవి. అవి ఇవి కలిపి చేద్దారని చెప్పి అవి అయితే బయట పచ్చిమిర్చి 4 ఉంటాయి, ఒక 5-6 అవి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అవి ఇవి శుభ్రంగా కడిగేసుకుంటున్నానండి. మనం కోసిన పచ్చిమిర్చి నీట్గా పచ్చిమిరపకాయలు కడిగేసుకున్నానండి. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకున్నానండి. మన పచ్చడికి తగినంత చింతపండు కొంచెం నీళ్లు పోసుకుని ముందుగా నానబెట్టుకుంటానండి చింతపండు. నేను ఈ ముక్కలన్నీ మగ్గ పెట్టుకునే లోపు చింతపండు నానిపోద్ది మెత్తగా. ఒక కళాయి తీసుకుని దానిలోకి 3 గరిటెలు మంచి నూనె పోసుకున్నానండి. చాలామంది చింతపండు డైరెక్ట్గా టమాటా ముక్కల్లో వేసి మగ్గబెట్టేసుకుంటున్నారండి. నేను ఎప్పుడూ అలా పెట్టను, ఇలాగే గిన్నెలో సపరేట్గా వాటర్ పోసి నానబెట్టుకుంటానండి. ఇప్పుడైతే ఆయిల్లో మనం పచ్చిమిర్చి వేసుకున్నానండి నేను. కొంచెం చిట్పట్లాడతాయి కదా, ఫస్ట్ అటు ఇటుగా తిప్పుకుని మూత పెట్టేసుకున్నాను. పచ్చిమిర్చి అయితే మనకి దగ్గరికి మగ్గిపోయినాయండి, చక్కగా దోరగా కలర్ వచ్చేసినాయి. పచ్చిమిర్చి చక్కగా రెడీ అయిపోయింది, మనకి మగ్గిపోయాయండి. ఇంకా వాటిని తీసేసుకున్నాను సపరేట్గా పక్కకి తీసుకుని. ఇప్పుడు మనం టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను కదండి ముందుగానే, వాటిని కూడా ఆయిల్లో వేసుకుంటున్నాను. ఈ టమాటా ముక్కల్ని కూడా వేసుకుని బాగా దగ్గరికి మగ్గపెట్టేసుకుంటాను.
Find the real me. So let's go. Seize the feeling. 'Cause you know it's time for the meaning. Now we show we're coming.
నాది రియల్మీ మొబైల్ అండి. దానిలో ఒక చిన్న సాంగ్ ఉంటే యాడ్ చేశాను ఆ ముక్కలు మగ్గేలోపు. ఫైనల్గా అయితే కొంచెం దగ్గరికి వచ్చేసేయండి. టమాటా ముక్కలు మగ్గిపోయి పూర్తిగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకున్నాను నేను. ముందుగానే నా దగ్గర చిన్న సనికల రోల్ ఉందండి. ఆ రోల్ని అయితే ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు మనం వేయించుకున్న పచ్చిమిర్చి, తగినంత ఉప్పు తీసుకున్నాను, జీలకర్ర, టమాటోలు, ఒక చిన్న ఉల్లిపాయ, చింతపండు ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నానండి. ఇది పచ్చడి చేసే బండ అండి. ఆ బండకి నేను ఇంట్లో ఒక పెయింట్ ఉంటే కలరు దానికి మనం పచ్చడి చేసే అంతవరకు ఆపేసి పైన అంతవరకు వేసుకున్నానండి. బండ ఎలా ఉంది, మీకు నచ్చిందా? ముందుగా అయితే నేను చింతపండు వేసుకుని దాన్ని మెత్తగా నూరేసుకుంటానండి కచ్చాపిచ్చిగా ఫస్ట్ రోట్లో పచ్చడి చేసే ముందు. నెక్స్ట్ తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి, తగినంత ఉప్పు, జీలకర్ర వేసుకుంటున్నానండి. వేసుకుని ఇవి కూడా కచ్చాపిచ్చిగా దంచిన తర్వాత టమాటా ముక్కలు వేసుకుంటానండి. చాలామంది కూరల్లో వాటిల్లో ఎక్కువగా సాల్ట్ వాడతారండి. సాల్ట్ అనేది కరగని వాటిల్లోనే వేసుకోవాలండి. నేనైతే ఎక్కువగా గల్లుప్పే వేసుకుంటా. గల్లుప్పే చాలా రుచిగా ఉంటుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది గల్లుప్పు. సాల్ట్ అనేది మన ఇడ్లీ పిండి, దోశ బ్యాటరీల్లో కరగని వాటిల్లో వేసుకోవాలి సాల్ట్, పెరుగు అట్లా. అదండి, నేనైతే ఎక్కువ శాతం గల్లుప్పే వాడతానండి. ఇంట్లో ఎప్పుడన్నా గల్లుప్పు లేని పక్షాన అప్పుడు సాల్ట్ ఉంటే సాల్ట్ వాడతానండి. ఇంకా ఇక్కడ నేనైతే కచ్చాపచ్చాగా దంచేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుని, ఇంట్లో వెల్లుల్లి రెబ్బలు లేవండి. ఇంకా పక్కన మా అత్తగారిని అడుగుదామని చెప్పి వెళ్ళా పక్కన.
పచ్చడి చేస్తున్నా అందుకని.
ఇంకా మా అత్తగారు లేరంట, మా మామయ్య గారు ఇచ్చారు వెల్లుల్లి ఒక రెబ్బ, అదే వెల్లుల్లిపాయ ఇచ్చారండి చిన్న పాయ.
ఆ.
దాన్ని వలిచేసి ఇప్పుడు నేను వెల్లుల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. ఒక 5-6 రెబ్బలు వేసుకుని అవి కూడా మెత్తగా దంచేసుకున్న తర్వాత ఇక్కడ మనం మగ్గించుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, టమాటాలను కూడా వేసుకుని చక్కగా వాటిని కూడా కచ్చాపచ్చాగా దంచేసుకుంటున్నానండి. చిన్న సనికలే ఉందండి నా దగ్గర. ఎప్పుడన్నా మిక్సీ జార్లో చేసుకుంటాను, కానీ రోట్లో చేసిన టేస్ట్ వేరు కదా, దేని టేస్ట్ దాందే కదండి. ఇంకా అందుకని ఒకసారి ఇట్లాగే అంతకుముందు కూడా పచ్చిమిర్చి పచ్చడి చేశాను అట్లా, అప్పుడు కూడా నేను ఈ సనికల్లోనే చేసుకున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. రోట్లో చేయటం వల్ల ఏమో కానీ చాలా రుచిగా ఉందండి పచ్చడ. ఇంకా అందుకని నేను కొంచెం హెల్త్ బాగోపోయినా ఓపికగా కూర్చుని సనికెల్లో పచ్చడి చేస్తున్నానమాట.
పక్కనే మా అత్తయ్య గారి దగ్గర పెద్దది రోలుందండి. ఆ రోట్లో చేసుకోవచ్చు వెళ్ళి. అటువైపుకి ఇంకా వెళ్ళలేక ఈ నా దగ్గర ఉన్న సనికెల్లోనే చేసుకుంటున్నానండి ఈ పచ్చడ. చక్కగా కచ్చాపచ్చగా దంచేసుకోవాలి ఇట్లాగా. నా వాయిస్ అసలు మీకు వినిపిస్తుందండి? నేను పెద్దగానే మాట్లాడుతున్నానండి.
పక్క తోట.
నాకు దగ్గర మైకులు అట్లాంటివి ఏం లేవు. డైరెక్ట్గా ఫోన్కి వాయిస్ ఇస్తున్నానండి నేను. ప్లీజ్ నా వీడియోస్ కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఉల్లిపాయ వేసుకుంటున్నానండి పచ్చళ్ళలో. ఉల్లిపాయ వేసుకుని అంత పచ్చడి మొత్తం మనకి రెడీ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఉల్లిపాయ వేసుకుని అది కూడా కచ్చాపచ్చిగా దంచుకుంటానండి. పచ్చడి అయితే కంప్లీట్గా అయిపోయిందండి, తీసేసాను బాక్స్లోకి.
ఇదివరకు చిన్నప్పుడు రోట్లో కొంచెం పచ్చడి
మా రోట్లో పచ్చడి చేస్తున్నావా?
ప్రజెంట్ అయితే మా ఇంట్లో వండిన అన్నం అయిపోయిందండి.
ఉంచేసి అన్నం వేసి పెట్టేవాళ్ళు మా అమ్మ వాళ్ళు.
ఆ అన్నం ఆ రోట్లో వేసి కలుపుకొని తింటే
ఇదివరకు
ఏమామా?
చాలా బాగుంటుందండి. ఇదివరకైతే మా అమ్మమ్మ వాళ్ళు అలా పచ్చడి చేసిన తర్వాత ఆ రోట్లో అన్నం వేసి కలిపి ముద్దలు పెట్టేవాళ్ళండి.
మా అమ్మమ్మ పెట్టేది. ఇప్పటికైనా వేసుకుని తినొచ్చు. ప్రజెంట్ అయితే మన ఇంట్లో రైస్ లేదు కాబట్టి మనం ఈ రోట్లో.
చక్కగా తల ఒక ముద్ద పెట్టేవాళ్ళు. పచ్చడి చేసిన తర్వాత రోట్లో అన్నం కలిపి చాలా బాగుండేది.
నా పచ్చడి వీడియో మీకు నచ్చిందండి? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
ఇదివరకు రోజులు వేరు కదండి.
Thanks for watching. ఉంటాను మరి, బాయ్ అండి.